హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ రెండు కోడి పుంజులు అయితే సేల్కి అయితే వచ్చాయి. వెస్ట్ గోదావరి డిస్టిక్ నల్లజర్ల నుంచి అయితే బ్రదర్ పంపించడం జరిగింది. ఈ పుంజు రంగు వచ్చేసి రసంగి. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. పదమూడు నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజు. దీంతోపాటు మరొక కోడి పుంజు కూడా అయితే సేల్కి అయితే ఉంది. ఈ రెండింటి ధర కలిపి బ్రదర్ అయితే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పారు. దీంట్లో ప్రైస్ అనేది కొంచెం డిస్కౌంట్ అయితే ఉందని అయితే చెప్పారు. మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజులకి అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఇదైతే మరో కోడిపుంజు, రంగు వచ్చేసి కాకిడేగ. దీని హైట్ కూడా ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా పదమూడు నెలలుగానే అయితే చెప్పారు. మరోసారి ధర అయితే చెప్తున్నాము, రెండింటి ధర కలిపి పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. Thank you.